ఈరోజు craft teachers monthly lesson plan జనవరి నెలకు సంబంధించి తెలుసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు క్రాఫ్ట్ టీచర్స్ తరగతిలో ఏ ఏ పాఠాలు చెప్పాలి, అది కూడా ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి craft teachers monthly lesson plan అనేది ఎలా ఉంటుంది ఈ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం తెలుసుకుందామండి. First third class stick puppets అండి. అంటే స్టిక్ పపెట్స్ అనేటప్పటికి కర్ర పుల్లలతో బొమ్మలు ఎలా తయారు చేయాలో నేర్పాలండి. అంటే కర్ర పుల్లలని ఐస్ పుల్లలు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఉంటాయి కదా, నీని పుల్లలు కానీ, ఇటువంటి పుల్లలతో మనం అందమైన బొమ్మలు తయారు చేస్తామన్నమాట. ఆ బొమ్మలు పేపర్ మీద బొమ్మ గీసి దాని మీద రంగులు అతికించి జాగ్రత్త చేస్తామన్నమాట. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్రిస్మస్ అంటే క్రిస్మస్ సంబంధించినటువంటి ఒక థీమ్ వచ్చేలాగా నీట్గా ఒక పుల్లకి మొక్కకి జాగ్రత్తగా అతికిస్తున్నట్టు నీట్గా కనిపించేటట్టు చేసామన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మళ్ళీ క్రిస్మస్ సంబంధించినటువంటి అందమైనటువంటి నీట్గా కనిపించే విధంగా తయారు చేసామన్నమాట. ఇలా ఎప్పుడైతే అందంగా తయారు చేసామో క్రిస్మస్ థీమ్ అనేది వచ్చిందన్నమాట. నెక్స్ట్ చూడండి, ఫోర్త్ క్లాస్ కూడా ఈ నెలలో స్టిక్ పపెట్స్ అనేవి వచ్చిందండి. అంటే కర్ర పుల్లలతో అందమైన పేపర్లతో బొమ్మలు తయారు చేయించడం. అంటే అందమైన పేపర్స్తో అంటే అందమైన పేపర్, కలర్ఫుల్ పేపర్స్ కానీ లేకపోతే వైట్ పేపర్ మీద బొమ్మలు గీయడం కానీ ఇవన్నీ చేసి ఏం చేస్తామంటే కనుక ఆ పేపర్స్ని అతికిస్తామండి. ఎప్పుడైతే అతికించామో ఆ పేపర్స్ ద్వారా అందమైన బొమ్మలని కనిపిస్తాయండి. ఇలా అందమైన బొమ్మలు కనిపించడం ద్వారా ఈ క్రియేటివిటీ లెవెల్స్ అంటే ఒక పుల్ల చూసేటప్పటికి ఒక రకమైన ఐడియా వస్తుందండి. ఈ పుల్లలు చూసి మనకి ఏదైనా జంతువులు హెడ్ ఎదురుతున్నట్టు కానీ లేకపోతే ఇంకా చెప్పాలంటే ఈవిల్ టవర్ టవర్స్ కానీ ఇలా రకరకాల మోడల్స్ తయారు చేయొచ్చండి. చూడండి, ఇక్కడ ఒకటి ఐస్ పుల్లలతో ఎలా కనిపిస్తుందో, ఇలా క్రియేటివిటీగా పిల్లలకి అర్థమయ్యే విధంగా నీట్గా సింపుల్ ఖర్చుతో అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ తయారు చేయగలిగే క్రియేటివిటీ థాట్స్ అనేది వాళ్ళకి నేర్పాలన్నమాట. ఇలా ఎప్పుడైతే నేర్పామో పిల్లలు కూడా క్రియేటివిటీగా చేస్తారన్నమాట. అంటే ఇందాక చెప్పాను చూడండి, క్రిస్మస్ సంబంధించినటువంటి ఉదాహరణకి ఇటువంటివి కూడా నీట్గా చేయడం ద్వారా ఏమవుతుందంటే పిల్లలు కొత్తగా ఆలోచించి వాళ్ళ ఐడియాలజీ అనేది బయటికి తీస్తూ ఉంటారన్నమాట. ఇలా రకరకాల మోడల్స్ని తయారు చేయడం వల్ల మన క్రియేటివిటీ అనేది పెరుగుతుందన్నమాట. చూడండి, నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్కి అదే అండి ఐదో తరగతికి వచ్చేటప్పటికి ఓరిగమి పపెట్స్ అంటే పేపర్తో ఓరిగమి వర్క్స్ బొమ్మలను ఈజీగా తయారు చేయించడం. అంటే ఇక్కడ చాలా మంది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక పేపర్స్తో రకరకాల ఓరిగమీస్ తయారు చేస్తారండి. రౌండ్స్తో కానీ లేకపోతే క్యాప్ల కింద తయారు చేసి కానీ ఇలా రకరకాలు తయారు చేస్తారన్నమాట. అది ఎందుకు చేస్తారు అని చాలా మంది డౌట్స్ ఉంటుందన్నమాట. అంటే పిల్లల్లో క్రియేటివిటీతో పాటు వాళ్ళకి క్రమశిక్షణతో కూర్చుని చేయడం అనేది అలవాటు అవుతుందండి. అందువల్ల ఓరిగామి వర్క్ అనేది పేపర్స్తో నీట్గా క్యాప్స్ అవి తయారు చేయించి ఇలాగా పెన్నల్ స్టాండ్ అని, లేకపోతే ఇంకా క్రియేటివిటీగా చెప్పాలంటే రకరకాల మోడల్స్ అనేవి కలర్ పేపర్స్ని అందంగా కనిపించే విధంగా వాళ్ళ క్రియేటివిటీ చూపిస్తారండి. చూడండి ఇక్కడ రౌండ్ అనేది ఎలా కనిపిస్తుందో. అలాగే ఇక్కడ చూడండి మనకి లైటింగ్ సంబంధించి ఉంటుంది కదండి, అలాగా మన టేపా మీద పెట్టుకునేటువంటి అలంకరణ కోసం కానీ, అలాగే లేకపోతే గ్లాస్ అంటే ఇది కూడా పెన్నల్ స్టాండ్ అండి. ఒక బాటిల్స్ కానీ వాటర్ బాటిల్ పెట్టుకోవడం కానీ ఇలా కనిపించే అందమైన డిజైన్స్ తయారు చేస్తామన్నమాట. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి డిజైన్ విత్ శాండ్ అంటే ఇసుకతో డిజైన్లు ఎలా తయారు చేయాలో నేర్పాలి. అసలు ఇసుకతో డిజైన్లు ఏం తయారు చేస్తారు అంటే కనుక ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దొరికేది ఏమైనా ఉందంటే కనుక భూమి మీద కనిపించే ఇసుక అండి, అంటే శాండ్. ఈ శాండ్ కనిపించేటువంటి శాండ్ని ఏం చేయాలి, ఏ విధంగా చేయాలంటే ఒక గమ్ముతో జాగ్రత్తగా అందమైన డిజైన్ చేస్తారండి. అలా అందమైన డిజైన్ చేసిన తర్వాత మనకి మెత్తటి ఇసుకని తీసుకుని, అంటే కలర్స్ చాలా ఉంటాయండి, రెడ్ బ్లాక్ ఎలా కనిపిస్తుంది కదా, అలాంటి మెత్తటి ఇసుక తీసుకుని మనం ఎక్కడైతే గమ్ము అప్లై చేసామో అక్కడ వేస్తామన్నమాట. అలా యాడ్ చేసేటప్పుడు నీట్గా కనిపిస్తుందండి. చూడండి ఇక్కడ ఈ శాండ్ ఆర్ట్ అంటారండి, అంటే ఇసుకతో బొమ్మలు తయారు చేయించడం, అంటే రకరకాల జంతువులు కనిపించినట్టు కానీ ఇలా తయారు చేస్తారండి. అలా కాకుండా ఇక్కడ శాండ్ ఆర్ట్ చూస్తున్నారా, ఇక్కడ బటర్ఫ్లై అనేది శాండ్తో చేసిన తర్వాత అందమైన రంగులు అతికారండి. అంటే ఇలా అతికించడం ద్వారా ఏమవుతుందంటే అందమైన శాండ్ అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇలా రకరకాల క్రియేటివిటీ అని కనిపిస్తాయి. చూడండి ఇక్కడ స్టార్స్ అనేవి కనిపించడం, అంటే సముద్రంలో కనిపించే స్టార్స్ ఉంటాయి కదా, ఆ స్టార్స్ ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయని చూపించమాట ఇలా ఈ శాండ్తో. అలాగే నెక్స్ట్ సెవెంత్ క్లాస్కి వచ్చేటప్పటికి డిజైన్ విత్ పేపర్ కటింగ్స్, అంటే డిజైనింగ్ విత్ పేపర్ కటింగ్స్ అంటే కనుక డిజైన్స్ ఎలా ఉంటాయి అంటే పేపర్ కటింగ్స్తో అందమైన డిజైన్స్ తయారు చేయించడం. నిజంగా కత్తిరితో మన పేపర్ని రకరకాల డిజైన్స్ అనేవి చేస్తామండి. ఇలా ఎప్పుడైతే అందమైన డిజైన్స్ అనేవి కట్ కట్ చేయడం వచ్చిందో పిల్లలకి రకరకాల మోడల్స్ తయారు చేస్తారన్నమాట. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ అని, లేకపోతే జనవరి ట్వంటీ సిక్స్త్ అని ఇలా ఉంటుంది కదా, ప్రతి పండగకి డెకరేషన్ అనేది కంపల్సరీ అవసరం అండి. దానికోసం ఏం చేస్తారంటే ఈ పేపర్ కటింగ్స్తో అందంగా డిజైన్స్ కట్ చేసుకుని నీట్గా తయారు చేస్తారండి. ఇక్కడ చూడండి ఫ్లవర్ వైజ్గా తయారు చేయడం కానీ, డిజైన్స్ తయారు చేయడం కానీ, ఇలా పేపర్స్ ఎప్పుడైతే క్రియేటివిటీగా చేశారో పిల్లలు వాళ్ళ క్రియేటివిటీ లెవెల్స్ అనేవి అద్భుతంగా ఉంటాయండి. అలాగే ఇక్కడ చూడండి ఒక ఫ్లవర్స్ కానీ రకరకాల పువ్వుల కింద కనిపించేటట్టు చిన్న చిన్న క్యాప్లతో నీట్గా తయారు చేస్తున్నారండి. ఇలా తయారు చేయడమే కాకుండా ఇటువంటి డిజైన్స్ చూడండి ఒక క్రియేషన్ అనేది కనిపిస్తుందన్నమాట. అంటే రెండు కొంగలు కనిపిస్తున్నట్టుగా దాంట్లో చుట్టూరు మొక్కలు కనిపిస్తున్నట్టుగా అద్భుతంగా తయారు చేశారండి. ఇలా తయారు చేయిస్తామన్నమాట. నెక్స్ట్ ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పటికి ఓరిగమి పపెట్స్, అంటే ఓరిగమితో బొమ్మలు తయారు చేయించడం. అంటే ఓరిగమితో బొమ్మలు తయారు చేయించడం అనేది చెప్పుకున్నాం కదండి. అంటే ఓరిగమి అంటే మనకు పేపర్స్ అందమైనటువంటి బొమ్మలు తయారు చేస్తూ ఉంటామన్నమాట. అటువంటి బొమ్మలు అంటే ఇటువంటి ఎప్పుడైనా ఇంట్లో అందంగా అర్మాల్లో కానీ ఇంటి టేపా మీద కానీ అద్భుతంగా పెట్టుకున్నప్పుడు అవి చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తాయండి. అలాంటి అద్భుతమైనటువంటి బొమ్మల్ని ఎప్పుడైతే పిల్లలకి నేర్పామో పిల్లల్లో క్రియేటివిటీ అనేది బాగా పెరుగుతుందండి. అంటే క్రాఫ్ట్ కానీ లేకపోతే ఆర్ట్ కానీ ఇటువంటి ఆర్ట్లో కొద్దిగా క్రియేటివిటీగా ఆలోచిస్తారన్నమాట. ఇలా క్రియేటివిటీగా ఎప్పుడైతే ఆలోచించారో ఎలాంటి పెన్నల్ స్టాండ్స్ కానీ రకరకాల మోడల్స్ అనేవి తయారు చేస్తారండి. ఈ మోడల్స్ వల్ల ఏమవుతుందంటే పిల్లలు అద్భుతంగా వాళ్ళు డిజైన్ చేయడమే కాకుండా వాటిని అద్భుతంగా చూపిస్తారండి. చూడండి ఎలా కనిపిస్తున్నాయి. అలాంటి అద్భుతాలు చేయాలంటే కనుక పిల్లలకి క్రియేటివిటీ థాట్స్ అని నేర్పాలన్నమాట. అది కూడా ఓరిగమితో ఈ పపెట్స్ అనేవి అద్భుతంగా తయారు చేస్తారండి. నెక్స్ట్ చూడండి, నైన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి పేపర్ కటింగ్స్ అండ్ పపెట్స్. అంటే పేపర్ కటింగ్స్తో అందమైన బొమ్మలు తయారు చేయించడం. అసలు ఆ బొమ్మలు ఎలా తయారు చేయాలి అంటే పేపర్ని కలర్ పేపర్స్ కానీ వైట్ పేపర్ కానీ ఏ పేపర్స్ అయినా సరే అద్భుతంగా కట్ చేస్తామండి. ఆ కటింగ్స్ అనేవి మన చేతిలోకి వచ్చేటప్పటికి స్క్వేర్ ఆకారంలో కానీ లేదా స్ట్రైట్ ఆకారంలో కానీ రకరకాల డిజైన్స్తో కట్ చేస్తామన్నమాట. అలా కట్ చేస్తున్నటువంటి ఇది కటింగ్స్తో అందమైన పపెట్స్, అందమైన బొమ్మలు తయారు చేస్తామండి. ఎప్పుడైతే అందమైన బొమ్మలు తయారు చేస్తున్నాడో పిల్లలకి రంగుల మీద అవగాహన పెరుగుతుందన్నమాట. చూడండి ఇక్కడ ఈ పేపర్స్లో కలర్ పేపర్స్తో తయారు చేసేటప్పుడు ఇక్కడ రియల్గా కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ చూడండి, అంటే మనకు ఒక సీనరీ అనేది అద్భుతంగా కనిపించడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా రకరకాల మోడల్స్ అనేవి వాళ్ళు చేయడానికి ఇలా చెట్లని లేకపోతే సీనరీస్ అని రకరకాల మోడల్స్ వాళ్ళ క్రియేటివిటీ థాట్గా చేయగలుగుతారండి. ఇలా చేయడం ద్వారా వాళ్ళు అద్భుతమైన లొకేషన్ క్రియేట్ చేయగలుగుతారన్నమాట. చూసారా, ఈ విధంగా పేపర్ కటింగ్స్తో పపెట్స్ అనేవి అద్భుతంగా చేయొచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పుడు టెన్త్ క్లాస్. ఈ టెన్త్ క్లాస్కి ఓరిగమి పపెట్స్ అంటే ఓరిగమితో అందమైన బొమ్మలు తయారు చేయించడం. అంటే ఓరిగమి ఎప్పుడు పేపర్స్తోనే తయారు చేస్తారండి. అంటే ఈ పేపర్స్తో ఎప్పుడైతే చేయడం మొదలు పెట్టామో క్రియేటివిటీ అనేది బాగా పెరుగుతుందన్నమాట. అందరికీ అర్థమయ్యే విధంగా ఉండాలి కాబట్టి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నానండి. అర్థమైందండి? అయితే ఓరిగమి అనేటప్పటికి మనం పేపర్ని మడత పెట్టి ఎలా చేస్తున్నాం, అందులో పేపరు బాగా నలిగిపోయేటట్టు కాకుండా జాగ్రత్తగా గోరుతో జాగ్రత్తగా చేస్తున్నట్టుగా అందంగా మడతలు పెడుతూ అందమైన డిజైన్స్ వచ్చే విధంగా పపెట్స్ తయారు చేస్తామండి. అదేనండి బొమ్మలు. ఇలా అందమైన బొమ్మలు తయారు చేయడం వల్ల ఏమవుతుందని కనుక అద్భుతమైనటువంటి క్రియేషన్ అనేది తయారవుతుందండి. ఇలా క్రియేషన్ అద్భుతంగా ఎప్పుడైతే తయారైందో పిల్లలకి ఆడుకునే బొమ్మలు కానీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ అన్నీ అన్నీ అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇలా అద్భుతమైన డిజైన్స్ అనేవి మనం ఎప్పుడైతే చేసామో పిల్లలకి క్రియేటివిటీ థాట్స్తో పాటు అద్భుతమైనటువంటి ఆలోచనలు అనేవి పెరుగుతాయి అన్నమాట. ఇలా పెరగడం ద్వారా వీళ్ళకి ఆలోచన శక్తి అనేది అభివృద్ధి చెందుతుందండి. చూస్తున్నారండి, ఈ విధంగా మన క్రాఫ్ట్ టీచర్స్కి కావాల్సిన లెసన్ ప్లాన్స్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో లభిస్తాయండి. దీన్ని చూసి బాగా ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే కనుక ఇక్కడ క్రాఫ్ట్ టీచర్స్కే కాదు, ఆర్ట్ టీచర్స్ కూడా అద్భుతమైనటువంటి మీకు అర్థమయ్యే విధంగా నీట్గా వివరిస్తూ చెప్తున్నానండి. ఇదంతా ఈ సంవత్సరం అంటే అకాడమిక్ క్యాలెండర్లో ఎలా ఉందో అలా చెప్పడం జరిగిందండి. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ కంపల్సరీ చేయండి. ఎందుకంటే కనుక ఇట్లు మీ వైవిఎస్. అర్థమైందండి? ఇలాంటి వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you so much.